హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వచ్చేసరికి ఎవ్రీ మంత్ అందరూ చేసేదే బెడ్షీట్లు, ఫుట్ మ్యాట్లు, పిల్లో కవర్స్ అండ్ ఇంకా హ్యాండ్ వాష్ చేసే బట్టలు క్లీన్ చేసుకోవడం చాలానే పనులు ఉన్నాయి. సో అందుకని ఈ రోజైతే మార్నింగే బీన్స్ అండ్ క్యారెట్ ఉడికించేసి పోపు పెట్టేసి రితికా వాళ్ళ బాక్స్లోకి అయితే లంచ్ బాక్స్ పెట్టేశాను. అండ్ ఫ్రిడ్జ్లో నిన్న మార్నింగ్ పప్పు చేశాను. నిన్న నైట్ బయట నుంచి తెచ్చుకున్నాం అన్నం. సో ఆ పప్పు అలానే ఉండింది. మా హస్బెండ్కి మార్నింగ్ వెళ్ళేటప్పుడే చెప్పాను బీన్స్ చేశాను అండ్ పప్పు ఉంది, ఎక్కువ ఏమి ఎక్స్పెక్ట్ చేయొద్దని.
తను కూడా ఓకే చెప్పెళ్ళారు కాబట్టి ఇప్పుడు మనకి కుకింగ్ సెక్షన్ ఏం లేదు, జస్ట్ క్లీనింగ్ మాత్రమే. నేను ఇది స్టార్ట్ చేసే టైంకి నా మొబైల్లో 50% ఈరోజు వర్షం పడే ఛాన్సెస్ ఉన్నాయని చూపిస్తుంది. కానీ లైట్ బాగానే కనిపిస్తుంది కదా అని చెప్పేసి నేనైతే స్టార్ట్ చేశాను.
25% అంటేనే ఇక్కడ ఎండ వచ్చి రాకుండా ఉన్నట్టు ఉంటుంది. అదే 50% అని చూసి కూడా నేను ఈ పని పెట్టుకున్నాను అంటే నా గుండె ధైర్యానికి నేనే మెచ్చుకోవాలి. ఇప్పుడు తీసిన బెడ్షీట్ ఉంది కదా, అంటే అది మా హస్బెండ్ కప్పుకునే వాళ్ళు, I think అది దుప్పటే అనుకుంటాను. బట్ నేను బెడ్షీట్కి యూజ్ చేస్తున్నాను. బెడ్ మీద వేస్తే అది కదలకుండా ఉంటుంది, పిల్లలు ఎంత తొక్కినా సరే. వేసేటప్పుడు ఫుల్గా వాటర్ ఉన్నాయి, లోడ్ ఎక్కువ అవుతుందేమోనని అది ఒకటే వేసాను. బట్ మొత్తం స్వీజ్ చేసిన తర్వాత చాలా తేలిగ్గానే ఉంది. ఇప్పుడైతే కింద ఆరబెట్టేసి వస్తాను.
మాకు రోజు మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి వాటర్ వస్తాయి. బట్ ఈ రోజు అయితే 10:30 కల్లా రావాల్సింది, ఇంకా రాలేదు. ఒక్కొక్కసారి మార్నింగ్ అసలు ఇవ్వరు, ఈవినింగ్ ఇస్తారు. ఒకవేళ డేలో 2 సార్లు ఇవ్వకపోతే ముందు రోజే చెప్తారు. మేము వచ్చిన మొదట్లో ఒక 2 డేస్ అలానే చెప్పారు. అందుకని వెళ్ళి 2 డబ్బాలు తీసుకొచ్చాం వాటర్ స్టోర్ చేసుకునేలాంటివి.
వాటర్ చేంజ్ చేద్దాం అందులోవి, అవి అయితే ఖాళీ చేసేయమన్నారు మా హస్బెండ్. ఇంకా వాటితో అయితే నేను ఇక్కడ ఇవన్నీ హ్యాండ్ వాష్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఫుట్ మ్యాట్లు వేసాను. అండ్ మొన్న ఓనం సెలబ్రేషన్స్ కోసమని కొత్త బట్టలు వేసుకున్నాం కదా, రితిక్దేమో కోట్ అయింది అండ్ రితిక్ అదేమో పట్లంగా అండ్ నాది మా హస్బెండ్ది వైట్ కలర్. సో అన్ని హ్యాండ్ వాష్ చేయాల్సి వచ్చింది. బెడ్షీట్లు స్పిన్ అయ్యేలోపు ఇవైతే హ్యాండ్ వాష్ చేశాను అండ్ ఫుట్ మ్యాట్లు కూడా స్పిన్కి వేసేసాను. అండ్ ఇవైతే కింద ఆరబెట్టేసి వస్తాను. ఇంకా మిషన్లో సైడ్కి ఉంటుంది కదా, ఇది ఒకసారి తీసి క్లీన్ చేసుకుందాం అనిపించింది. అంటే ఎక్కువ డస్ట్ ఏం లేదు కానీ బట్ ఫుట్ మ్యాట్లు వేసాను కదా, ఎందుకైనా మంచిదని చెప్పేసి తీసాను. మా హస్బెండ్ చెప్పారని కింద డబ్బాల్లో ఉన్న వాటర్ అన్ని ఖాళీ చేశాను. బట్ ఈ రోజు ఇంకా వాటర్ రాలేదు, 11 అవుతుంది.
చాలానే గిన్నెలు ఉన్నాయి, అవి అయిపోయే వరకు వస్తే చాలు. మిగిలిన పనులు కావాలంటే ఈవినింగ్ చూసుకుందాం అనిపించింది. నిన్న కూడా వర్షం పడింది. నిన్నైతే మార్నింగ్ నుంచే స్టార్ట్ అయింది. బట్టలన్నీ నిన్న ఇంట్లోనే ఆరబెట్టాను. ఇవన్నీ అయితే ఆరిపోయినాయి కానీ కొంచెం చల్లగా ఉన్నాయి. బట్ ఇంకొకసారి కిందకి తిరిగే ఓపిక లేదు. ఇప్పటికే 3-4 టైమ్స్ అయిపోయింది. ఇంక అందుకని చెప్పేసి అవైతే కదిలించలేదు. ఇంకా గిన్నెలు కడగడం స్టార్ట్ చేశాను. ఏదైతే అదైంది, ఒకవేళ ఆగిపోతే అప్పుడే చూసుకుందాంలేని. బట్ గిన్నెలు మొత్తం కడిగే వరకు అయితే వాటర్ వచ్చినాయి. బట్ ఈ లోపు మబ్బులు కూడా వచ్చినాయి. ఇంకా బట్టలన్నీ తెచ్చాను పైకి. కొంచెం చల్లగా ఉన్నాయనే కానీ పర్లేదన్నమాట, ఆరినట్టే. పెద్ద బెడ్షీట్ అయితే కంప్లీట్గా ఆరిపోయింది. ఇదైతే కొంచెం చల్లగా అనిపించింది. బెడ్ మీద ఎలాగో వేస్తాం కదా, అదే ఆరిపోతుందిలే అని చెప్పేసి ఊరికే అలా మడతలు పెడుతున్నాను. మా హస్బెండ్ది ఇది పట్టు పంచ. ఒకవేళ చల్లగా ఉండి మడతలు పెట్టి బాక్స్లో పెట్టామంటే ఇప్పుడప్పుడే తీయం కదా, పాడైపోతుందేమోనని మళ్ళీ చెక్ చేస్తున్నాను. ఇంకా ఎక్కువ ఆలోచించకుండా మడత పెట్టేశాను. అదే ప్రాబ్లం, బాగా ఎండొచ్చింది అనుకో ఇబ్బంది లేదు. ఇంకా రాకపోతే ఇంట్లో ఎక్కడ ఆరవేయడానికి కూడా ప్లేస్ లేదు. ఎక్కడన్నా తీగలు కట్టి ఆరవేద్దామన్నా కానీ ఈ గోడలకేమో సీళ్ళు అసలు దిగవు. ఏ పనైనా మా హస్బెండ్ వచ్చే వరకే అనమాట. తను వచ్చిన తర్వాత అన్నం పెట్టేసి తర్వాత చేసుకుందాంలే ఆ పని అంటారు. నాకేమో అన్నం తిన్నాకేం పని చేయాలనిపించదు. తను ఏ టైంకి వస్తారో నాకు కూడా తెలియదు. ఒక్కొక్కసారి 12కే వస్తారు, ఒక్కోసారి 1కి వస్తారు. 2 దాటిందంటే మాత్రం రానని ముందే చెప్తారు. మార్నింగ్ రితికా వాళ్ళ కోసం వండిన రైస్ కొంచెం ఉంది. ఇప్పుడైతే ఇంకొంచెం కడిగి స్టవ్ మీద పెట్టేసి వచ్చాను. అది ఉడుకుతూ ఉంది. అండ్ ఫ్రిడ్జ్లోంచి పప్పు కూడా తీసి బయట పెట్టేశాను.
ఇంకా
ఒక్కసారి ఇల్లంతా ఊడ్చుకొని బండలు కూడా తుడుద్దామని అనుకున్నాను, కానీ మార్నింగ్ ఈ టైంకి నాకు తొంటి నొప్పులు వచ్చినాయి. ఇంకా వాల్ సపోర్ట్ తీసుకొని నడుస్తున్నాను అప్పటికే, ఇంకొద్దులే అని చెప్పేసి.
లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ యొక్క బెడ్షీట్ సర్దేసి ఇంకా ఈ పనికి రామ్ రామ్ చెప్పి నేను ఫ్రెష్ అయ్యి వద్దాం అనుకున్నాను. బట్ తీరా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళేసరికి ఒకసారి బాత్రూమ్స్ కూడా క్లీన్ చేయాలనిపించింది. ఇంకా ఆ పని కూడా చేసుకొని మా హస్బెండ్ వచ్చేసరికి అన్నం ఎలాగో ఉడికిపోయింది కదా, వంట చేసే పని లేదు కదా అని నేనైతే కొంచెం సేపు రిలాక్స్ అయ్యాను. యాక్చువల్గా పడుకొని లేస్తే నడుము నొప్పులు ఇంకా ఎక్కువ అవుతాయి, నాకు అసలు నడవలేను. బట్ పడుకోవాలనిపించింది. తను వచ్చేసరికి పడుకొని ఉండడం చూసి ఈరోజు క్లీనింగ్ అన్నావు, ఏవేవో చెప్పావు, ఏం లేదేంటి అన్నారు. నేను అప్పటికే బెడ్షీట్ తీసి వాష్ చేసి మళ్ళీ వేశాను కదా, తను కొంచెం షాక్ అయ్యారు, నేను చేసినందుకు కాదు, ఇది ఇంత తొందరగా ఆరినందుకు. ఇక మేము అన్నం తినేసరికి రితిక వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళకి కూడా అన్నం పెట్టేసి నేనైతే పడుకున్నాను. రితిక వచ్చిన దగ్గర నుంచి నేను ఓరల్లో మంచిగా స్కోర్ చేశాను. నాకేమన్నా కావాలంటుంది. వాళ్ళ డాడీ బిస్కెట్ కావాలని అడిగిందంట, తనైతే రస్క్ తీసుకొచ్చి ఇచ్చారు. వాళ్ళిద్దరు పాలల్లో తినేశారు. మా ఇద్దరికైతే కాఫీ కలుపుకున్నాము. నాకు కూడా రస్క్ తినాలనిపించింది. అండ్ ఇక్కడ చూపిస్తున్నాను కదా, పుదీనా చెట్టు మంచిగా చిగుర్లు వచ్చింది. మా హస్బెండ్ ఎండ వచ్చే దగ్గర పెడితే ఆ స్టెమ్ కూడా బ్రౌన్ కలర్లో మంచిగా వస్తుందని చెప్తున్నారు. ఇక మార్నింగ్ ఎప్పుడో బీన్స్ చేయడమే కదా, ఇంకేం చేయలేదు కదా, అందుకని ఈరోజు కొంచెం స్పైసీగా తినాలనిపించింది. ఫాస్ట్గా అయిపోతుందని టమాటా రైస్ చేశాను. చపాతీ చేసిన ఇప్పుడు అందులో ఏదో కర్రీ చేయాల్సి వస్తుంది. ఇదైతే సింపుల్గా అయిపోతుందని. ఈ రోజు నేను చేద్దాం అనుకున్న పనుల్లో ఒక బండలు తుడవడం అయితే ఆగిపోయింది, మిగిలిన పనులన్నీ అయిపోయినాయి. సరే మరి ఉంటాను. ఈ వీడియోకింతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.